హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకు అన్నదాత సుఖీభవ స్కీమ్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ రిలీజ్ అయింది. చాలామంది ఇప్పటి వరకు రైతు భరోసా, అదేవిధంగా అన్నదాత సుఖీభవ స్కీమ్ కోసం ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ సంబంధించి మొ మొదటి విడత డబ్బులు పదివేల రూపాయలు విడుదల కాబోతున్నాయి. పదివేల రూపాయలు విడుదల కావాలి అంటే కంపల్సరీగా ఈ జిరాక్సులు అయితే మీ దగ్గర పెట్టుకోండి. వాళ్ళు వచ్చి అడిగిన వెంటనే జిరాక్సులు ఇవ్వాలి. ఈ జిరాక్సులు ఇచ్చిన వారికి మాత్రమే మొదటి విడత డబ్బులు రిలీజ్ కాబోతున్నాయి. విడత డబ్బుల్లో అంటే మొత్తం మనకు డబ్బులు ఇరవై వేల రూపాయలు మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా ఇస్తారు. మొదటి విడత డబ్బుల్లో ఎంత ఎంత ఇవ్వబోతున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ మీరు పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఎప్పుడు ఈ వీడియో చేసినా ఫస్ట్ మీరు చూడవచ్చు. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, కౌలు రైతులు, అలాగే పొలాలు కొన్నవారు, పొలాలు ఉన్నవారు ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా డబ్బులను అయితే ట్రాన్స్ఫర్ చేస్తుంది. మొత్తం పద్నాలుగు వేల రూపాయలు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు వస్తాయి. ఈ మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే మన ఏపీ ప్రభుత్వం అయితే ఇవ్వదు. దాంట్లో ఇచ్చేది మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే. పద్నాలుగు వేల రూపాయల్లో మొదటి విడత ఏడు వేల రూపాయలు డబ్బులను అయితే వెంటనే మనకు మొదటి విడతగా రిలీజ్ చేయబోతున్నారు. ఏడు వేల రూపాయలు అనేటివి అంటే మొత్తం ఉన్నటువంటి పద్నాలుగు వేల రూపాయల్లో రెండు విడతలుగా చేయబోతున్నారు. దాదాపుగా యాభై లక్షల మందికి పైగా మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్ ద్వారా డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. అప్లై చేసుకోవాలి. దీనికి కూడా మీరు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో కానీ సచివాలయాల్లో కానీ మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అయితే అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. అయితే మొత్తం ఉన్నటువంటి పద్నాలుగు వేల రూపాయలు రెండు విడతలుగా రిలీజ్ చేయబోతున్నారు. ఒక్కో విడతకు ఏడు వేల చొప్పున మొత్తం పద్నాలుగు వేల రూపాయలు రిలీజ్ చేయబోతున్నారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మిగతా అమౌంట్ కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు విడతలుగా రిలీజ్ చేస్తారు. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే వచ్చే పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే విడుదల చేస్తుంది. మిగతా అమౌంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మూడు విడతలుగా రెండు వేల చొప్పున మొత్తం ఆరు వేలు రిలీజ్ అవుతాయి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మీరు దీనికి అప్లై చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి పాస్బుక్ జిరాక్సులు కానీ, అడంగల్ కానీ, వన్ బి కానీ, అలాగే మీకు సంబంధించినటువంటి పొలం డాక్యుమెంట్లు జిరాక్సులు కాపీసు, అలాగే మీకు సంబంధించినటువంటి ఇన్కమ్, క్యాస్ట్, సో ఇవన్నీ కూడా మీరు అటాచ్ చేసి వాళ్ళు వచ్చినప్పుడు రైతు భరోసా కేంద్రం నుంచి వచ్చి అడిగినప్పుడు కానీ, ఒకవేళ మీరే వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకోవాలనుకుంటే ఈ జిరాక్సులు అయితే కంపల్సరీగా ఉండాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.